వాళ్ళకు సాయం చేస్తున్నా.
వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలా?
చాయ్ పోయాలనుకుంటున్నాను, అందుకే ఫ్రీ చాయ్ పోస్తున్నాను.
అందరూ దాతల సహకారంతో Library
మా గ్రామస్తులందరూ మాకు కూడా సపోర్ట్ చేశారు.
అందరికీ యూజ్ అవుతుంది, భవిష్యత్ తరాలకు కూడా బాగా యూజ్ అవుతుంది కాబట్టి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. టీచర్లు, డాక్టర్లు, మేధావులు అందరి సలహా మేరకు Kapparla గ్రంథాలయంలో దాతల విరాళంతో, Kapparla గ్రామస్తుల సహకారంతో ఆ గ్రామ యువకులు చేపడుతున్నటువంటి గ్రంథాలయ నిర్మాణాన్ని మనం చూడబోతున్నాం. సో ఇక్కడ మీరు చూస్తే చాలా విచిత్రంగా ఉంది. ఏంటంటే పుస్తకాలు పట్టిన చేతులే ఇక్కడ పలుగు పార పట్టాయి. మరి ఆ దృశ్యాలు మనం చూసేద్దాం. మనతో పాటు ఆ సభ్యుడు కూడా ఉన్నాడు, మల్లన్న అని.
ఈ గ్రంథాలయ నిర్మాణానికి గత 2 నెలల నుంచి మేము అందరం కలిసి viralalu సేకరించాం. ఈ రోజు లాస్ట్ చివరి రోజు. అంటే ఎందుకు మేము అందరం కష్టపడుతున్నాం అంటే మాకు viralalu కొన్ని తక్కువ ఉన్నాయి కాబట్టి ఈ రోజు మా యూత్ మొత్తం కలిసి ఒక 20 మంది కలిసి ఈ రోజు మేము వర్క్ చేయడం జరుగుతుంది.
మరి వాళ్ళు ఎట్లా పనులు చేస్తున్నారు అనేది మనం పైకి వెళ్ళి చూసేద్దాం.
సరే సార్, చూద్దాం. దీనికి పైకి రావడానికి మేము మొదటగా మెట్లు ఏర్పాటు చేసుకున్నాం. ఈ మెట్లు ఏర్పాటు చేసుకొని ఇట్లా రావడం జరుగుతుంది. ఇది మా గ్రంథాలయ ఎంట్రీ.
సో మనం ఈ గ్రంథాలయ లోపలికి వచ్చేసాం. మళ్ళీ ఇట్లా పొడవు ఎంత ఉంటుంది?
45 ఫీట్లు,
పొడవు 45 ఫీట్లు,
వెడల్పు 32 ఫీట్లు ఉంది.
సుమారు ఎంత మంది పడవచ్చు నీ అంచనా?
కనీసం ఒక 100 మంది చదువుకోవడానికి వీలైంది.
అయితే nirmanam పూర్తి కాలేదు, ప్రస్తుతం పూర్తి కావస్తుంది. సో మరి ఇక్కడ యువతే అంటే పుస్తకం పట్టాల్సిన చేతులు ఇక్కడ పలుగు పారబట్టి లేబర్ అవతారం ఎత్తాయి.
సార్, ఇప్పుడు ఇది ఈ రూమ్ యొక్క డిజైన్ మాది దాదాపు 80% వర్క్ కంప్లీట్ అయింది.
ఈ రూమ్ డిజైన్
ఇంకో 20% ఉంది.
ఇంకా 20% పూర్తి అవుతుంది.
పూర్తి కంపల్సరీ అవుతుంది.
దీనికోసం దాతల సహకారం అవసరం ఉంది.
ఎందుకంటే మా దగ్గర ఉన్న అమౌంట్ ఇప్పటికి అయిపోయింది. ఎవరైనా dathalu ఉంటే ఎందుకు అందుకోసమే మా మొత్తం మా యువత మొత్తం వర్క్ చేయడం జరుగుతుంది.
అందుకే మనం సాయం చేస్తున్నాం.
ఈరోజు మాకు కావాల్సింది ఏమంటే ఒకటి మాకు మిగిలిపోయింది పైన ఒక సీలింగు, లప్పం, పిఓపి, ఇంకా లప్పం, ఆ రెండు అయిపోతే దాదాపు మాకు కంప్లీట్ అవుతుంది. ఎవరైనా dathalu ఉంటే మాకు సాయం చేస్తే చేయాలని కోరుకుంటున్నాం.
బాగుంది. మరి దీన్ని ఎట్లా ప్లాన్ చేసుకున్నారు ఈ రూమ్?
ప్లాన్ ఏమంటే ఇప్పుడు మన ఇట్లా ఉంది కదా, ఈ పొడవు ఉంది కదా, ఈ పొడవుని ఏం చేస్తామంటే ఇట్లా క్యాబిన్ తీసుకుందాం ప్లానింగ్ చేస్తాం. అంటే అనుకుంటున్నాం.
అట్లా అనుకుంటున్నారు
అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు క్యాబిన్ తీసుకుంటే ఒక సదుపాయం అంటే ప్లేస్ తక్కువ అవుతుంది. ఒకటి మనం ఎగ్జాంపుల్ ఒక క్లాస్ వినడానికి మనం ఒక ఫోన్ చూస్తాం కదా, అది ఫోన్ చూస్తే పక్కా ఉన్న వాళ్ళకు డిస్టర్బెన్స్ కాదు.
ఆన్లైన్ క్లాస్ క్యాబిన్ ఉంటుంది,
పెట్టుకొని క్యాబిన్ ఉంటుంది కాబట్టి పక్కా ఉన్న వాళ్ళకి డిస్టర్బెన్స్ కాదు.
మంచి ఆలోచన. సో మరి ఇక్కడ బుక్స్ ఎట్లా పెట్టాలి, ఎట్లా పెడుతున్నారు?
ఇక్కడ ఏమంటే ఇప్పుడు మనం బుక్స్ పెట్టడానికి ఈ ప్లేస్ చేస్తాం. ఇప్పుడు ఈ ప్లేస్ ని మొత్తం తీసుకొని ఇక్కడ సెల్ఫ్ ఫిట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ అక్కడ లాస్ట్ లో సెల్ఫ్ చేయడం జరుగుతుంది.
దాదాపు మన జిల్లాలో గ్రామస్తులలో ఉన్నంటే మన దగ్గర ఉన్నారు Kapparla ఉంది.
ఖచ్చితంగా మేము అనుకుంటున్నాం, ఎందుకంటే మన ఆదిలాబాద్ జిల్లాలో ఇంతవరకు మన Kapparla యూత్ ఈ ఐకమత్యంతో ఈ Library నిర్మించడం జరిగింది. ఒక 5 నిమిషాలు నేను బయటకు వెళ్తాను, మా మేస్త్రి చెప్తారు.
మరి మనం ఇక్కడ మాట్లాడేస్తాము.
ఓకే, ఖచ్చితంగా.
సో మరి ఇక్కడ మనకు మేస్త్రి ఉన్నాడు, దీన్ని కట్టిన మేస్త్రి ఇతనే రాజేశ్వర్ అని. మరి అంటే మీరు దాదాపు ఎక్కువ అంటే లేబర్తో పని చేస్తూ ఉంటారు. మరి ఇక్కడ మన యువతే చేస్తుంది, మీకు ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు?
అవును అవును, దేశానికి యువత చెట్టుకొమ్మ లాంటి వారు. అలాంటిది మన దగ్గర ఉన్న యువత చాలా ఉత్సాహవంతులు. కనుక ఇది కట్టడం అంటే ఎవరితో సాధ్యం కాలేదు. కనుక మన ఊళ్ళో ఉన్నటువంటి యువత చాలా ఉత్సాహవంతులు కనుక వారు ఆదర్శంగా తీసుకోవాలా. వారు చాలా కష్టపడి చందాని జమ చేసి ఇంతవరకు తీసుకొచ్చారు. కనుక ఈ లాస్ట్ మూమెంట్లో చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. మేము కూడా వాళ్ళని చూసి తక్కువ ఖర్చుతోనే చేస్తున్నాము. మా పిల్లలు కూడా భవిష్యత్తులో ఇక్కడ చదువుకుంటారు కాబట్టి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలా. లాస్ట్ మిగిలిపోయింది కొంచెం పిఓపి లప్పం వర్క్ నడుస్తున్నది కనుక
ఎవరు ఇస్తే మంచిగా
ఏమైనా dathalu ఉంటే గిట్ట సహకరిస్తే బాగుంటుంది.
మేస్త్రితో మాట్లాడిన తర్వాత మనం ఆ పిల్లలతో, ఆ యువతతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సో గ్రంథాలయ nirmanam కోసం చాక్ పీస్ పట్టాల్సిన చేతులు ఇప్పుడు మనకి పారాగుల్ల పట్టాయి. సో వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. చూసారా, రవి సార్ ప్రైవేట్ ఉపాధ్యాయుడు, సాగర్ అని ప్రైవేట్ ఉపాధ్యాయుడు, వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుందాం. మాట్లాడు.
గత నెల రోజుల నుండి Library నిర్మాణ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందరూ దాతల సహకారంతో Library దాదాపుగా చివరి పొజిషన్లోకి వచ్చేసింది. అయితే ఇప్పుడు ఈ చివరి పొజిషన్లో ఈ మా యూత్ దగ్గర డబ్బులు లేక మాకు సెలవుల కారణంగా మేము ఈరోజు ఈ లేబర్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ లేబర్ కార్యక్రమం ద్వారా మా వంతుగా కొద్ది గొప్ప కార్యక్రమాన్ని కంప్లీట్ చేస్తున్నాం.
సాగర్ ఇక్కడ 9 గంటలకు వచ్చి ఇప్పుడు 6 అవుతున్న సుమారు ఇంటికి పోవట్లేదు. సాగర్ అని టీచర్ అయినా కూడా ప్రైవేట్ టీచర్. సో ఈయన కూడా చాక్ పీస్ పట్టిన చేతులు గుల్ల పట్టాయి, పార పట్టాయి. సో మరి నీకు ఎట్లా అనిపిస్తుంది, నీ అనుభవం ఎట్లుంది?
ఈరోజు చాలా ఆనందంగా మేము అందరం కష్టపడి పనిచేసినాం. అంటే అందరూ యువకులందరూ సహకారంతో ఈరోజు మేము మా వంతుగా పనిచేసి మా పనిని కంప్లీట్ చేసేసుకున్నాం. ఈరోజు ఇది మాకు హ్యాపీగా ఉంది. ఈరోజు
మరి మధ్యాహ్నం తినడానికి కూడా వెళ్ళలే కదా, తినకుండా పని చేస్తా ఉన్నారు.
తిండే అంటే పనిలో అందరు బిజీ అయిపోయారు. పనిని అందరూ ఆనందంగా హ్యాపీగా ఫీల్ అవుతూ పనిని కష్టపడుతూ కాకుండా ఇష్టపడుతూ చేయడం జరిగింది.
ఆహా, ఇష్టం.
అందుకని ఆకలి మీద కూడా ఇంట్రెస్ట్ లేకుండా పని మీద కంప్లీట్ చేయాలని చూసేస్తున్నాం.
నా పేరు రాజేశ్వర్. గత నోటిఫికేషన్ కానిస్టేబుల్ మిస్ అయింది కాబట్టి తర్వాత మరి మంచి మంచి నోటిఫికేషన్లు వస్తున్నాయి కాబట్టి దానికోసం ఈ చదువుకోవాలి కాబట్టి ఆదిలాబాద్ వెళ్ళి చదువుకోవడం చాలా కష్టంగా ఉంది. అది ప్రొద్దున 10 o'clock వెళ్ళి సాయంత్రం 6 వరకు వచ్చే వరకు చాలా కష్టంగా ఉంది కాబట్టి మా విలేజ్లో అందరం చందాలు జమ చేసుకొని ఇక్కడే మా విలేజ్లో కట్టుకుంటున్నాం. ఇది ఎందుకంటే అందరికీ యూజ్ అవుతుంది, భవిష్యత్ తరాలకు కూడా బాగా యూజ్ అవుతుంది కాబట్టి అందరం కలిసి అందరి సహకారంతో అందరం కలిసి కడుతున్నాం.
ఇక్కడి యువకులకు చాయ్ కూడా ఫ్రీ తీసుకురావడానికి ప్రదీప్ వచ్చిండు. మరి ప్రదీప్ కూడా ఎందుకు ఫ్రీ ఇస్తున్నాడో ఆయన మాటలైతే మా తెలుసుకుందాం.
చూడలేక ఇక్కడ పని చేస్తున్నారు కాబట్టి చాయ్ పోయాలనుకుంటున్నాను, అందుకే ఫ్రీ చాయ్ వస్తున్నాను.
తాము చేసినటువంటి ఈ మంచి పనిలో అందరి సహకారం లభించడం వాళ్ళకి చాలా ఆనందాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఇది ఎప్పటికీ ఎందరికో ఉపయోగపడుతుందని కూడా వారు ఆశిస్తున్నారు. సెంట్రల్ జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి ఇక్కడ అభ్యర్థులు ఉన్నారు. మరి వారితో కూడా మనం మాట్లాడదాం.
అందరికీ నమస్కారం. మా ఊర్లో గ్రంథాలయం నిర్మించుకోవడం చాలా సంతోషకరంగా ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము గ్రంథాలయంలో అందరూ పాల్గొని గ్రంథాలయం కట్టడానికి యూత్ అందరూ కలిసి ఇక్కడ వర్క్ చేయడం జరిగింది. ఎందుకంటే కొన్ని ఆర్థిక ఇబ్బందుల ద్వారా మాకు పైసలు లేకపోవడం ద్వారా అందరికీ ఏదైతే పని కోసం పైసలు ఇవ్వడానికి పైసలు లేకపోవడం వల్ల మేమే అందరం కలిసి పని చేయడం జరిగింది. అందరం దృఢ సంకల్పంతో యువత అందరూ కలిసి దృఢ సంకల్పంతో మరియు గ్రామస్తుల సహకారంతో అందరూ కలిసి ఈ కార్యాచరణ మొదలు పెట్టడం జరిగింది.
గ్రామ నాయకులు.
కావున గ్రామస్తులందరూ మాకు చాలా సపోర్ట్ చేయడం జరిగింది. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరియు మేము ఎందుకు ఈ సంకల్పం మొదలు పెట్టామంటే ప్రత్యేకంగా గ్రంథాలయం కోసం. ఎందుకంటే ఎందరో యువకులు కొన్ని మార్కుల ద్వారా కానీ లేకపోతే ఆర్థిక ఇబ్బందుల ద్వారా వేరే వేరే పట్టణాలకు వెళ్ళకపోవడం ద్వారా, ఎట్లా అంటే వెళ్ళే అవకాశం ఉన్న డబ్బుల ఇబ్బంది ద్వారా వెళ్ళకపోవడంతో ఈ ఏదైతే గ్రంథాలయము మేము కార్యాచరణ స్టార్ట్ చేశాం. ఏదైతే మా దగ్గర ఉన్న ఆదిలాబాద్ డిస్టిక్లో గ్రంథాలయం సెంట్రల్ Library ఉంది, అక్కడ వెళ్ళడానికి డబ్బులు లేవు. కావున మేమే ఒక కొత్త గ్రంథాలయము నిర్మించుకుందామనే మాకు ఆలోచన ద్వారా మేము ఈ గ్రంథాలయం నిర్మించుకోవడం జరిగింది. అందరం కలిసి చేశాం కాబట్టి ఈ గ్రంథాలయము నిర్మించుకున్నాము. అలాగే మా ఊరు సపోర్ట్ ద్వారా నిర్మించుకున్నాము. కొందరికి ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నాయి. కావున మా గ్రామస్తులందరూ మాకు కూడా సపోర్ట్ చేశారు, మా యువత కూడా చాలా సపోర్ట్ చేశారు. అందరికీ ధన్యవాదాలు.
మనిషి పురోభివృద్ధిలో గ్రంథాలయాలు చాలా ప్రముఖమైనవి. మరీ ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులకు.
విద్యార్థులకు, ఇతర పాఠకులకు ఇవి విజ్ఞాన భాండాగారాలు. తమ ఊరిలో గ్రంథాలయం ఉంటే ఎంతో మేలని తలచిన యువతకు ఆ ఊరంతా బాసటగా నిలిచింది. viralalu రూపంలో గ్రంథాలయ నిర్మాణాన్ని చేపట్టింది. దీనికి తోడు ఎందరో దాతల సహకారం, మేధావుల ప్రోత్సాహం లభించింది. తన వంతు సహాయంగా ఈ తాత ఏం చేస్తున్నాడో చూడండి.
ఇప్పుడు పని చేయాలని ఉద్దేశం చేస్తున్నా. అంటే పిల్లలు చేయంగా చూస్తున్నా, చేస్తున్నా.
అది
పిల్లలకు సాయం చేస్తున్నా, అందుకొరకు పని చేసిన ఇక్కడ.
ఈ గ్రంథాలయ నిర్మాణంలో ఒక్కొక్కరు ఒక్కో పని చేస్తూ దినమంతా చాలా బిజీగా గడిపిండ్రు. మరి ఇప్పుడు మనం ఆ దృశ్యాలు చూసేద్దాం. చూడండి వాళ్ళు ఎట్లా పనిచేస్తున్నారో.
ఏమంటే సార్, ఇది కలిపేస్తే మీకు అది కలుపుదాం. కలిపి 2 నిమిషాలు టైం. పోయి పోయి మై. అది పోయారు, దెబ్బతో దెబ్బతో వేరదు పాకురు పాడిందల్లా. రైట్, మళ్ళీ వచ్చి తెచ్చి పెట్టు, నేను చూసుకుంటాను. సరే.
ఆడు వేట ఆపర్రా, ఆడు సచిన్ వాడు సైడ్.
వీరు చేస్తున్న ఈ పనిని అభినందించాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.